హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక కొత్త రెసిపీతో అయితే నేను ముందుకొచ్చానండి. అది ఏంటంటే dhondakaya fryed rice. ఇది ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను చూపించబోతున్నానండి. వీటికైతే మనం కొంచెం పండు పండినటువంటి దొండకాయలైనా బాగుంటుందండి. ఎందుకంటే అవి కొద్దిగా లైట్గా మనకు పుల్ల పుల్లగా ఉంటాయి కదా, తినేటప్పుడు పుల్ల పుల్లగా అనేది తగులుతూ ఉంటుంది. సో అట్లా అనేసి నేను కొంచెం పండు ఉన్నటువంటి దొండకాయలు మాత్రం తీసుకున్నానండి. వాటిలోకి ముందుగా నేనైతే ఒక స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని దొండకాయ ముక్కలు అయితే నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి, లేకపోతే మీ ఇష్టం అండి, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేనైతే ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసిన తర్వాత అది గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత నేను దొండకాయ ముక్కలు అయితే యాడ్ చేయడం జరిగిందండి. dhondakaya ముక్కలు యాడ్ చేసిన తర్వాత అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. గ్రీన్ చిల్లీ అండ్ dhondakaya ముక్కలు అయితే లైట్గా ఫ్రై అయ్యేంత వరకు నేను ఆయిల్ అనేది ఫ్రై చేస్తున్నానండి. సో అలా ఫ్రై చేసుకోవాలి dhondakaya ముక్కలని అండ్ గ్రీన్ చిల్లీని. కొద్దిగా నూనెలో గోధుమ రంగులోకి వచ్చినంత వరకు కూడా మనము ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే వాటిలోకి మన టేస్ట్కు స్వల్ప మనం ఎంత రేంజ్లో అయితే సాల్ట్ తీసుకుంటామో అంతే రేషియోలో మనమైతే సాల్ట్ అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ నేనైతే గార్లిక్ 5-6 రెబ్బల వెల్లుల్లి అయితే నేను కచ్చపచ్చగా దంచేసి నేను యాడ్ చేసుకోవడం జరిగిందండి. వెల్లుల్లి వేసుకున్నప్పుడు అవి వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై అయినప్పుడు మనం తినేటప్పుడు అవి మన పంటికి తగిలినప్పుడు ఆ టేస్ట్ ఉంటుంది కదండి, ఆ టేస్టే వేరు కదండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో అనేసి నేను రైస్లోకి వెల్లుల్లి అయితే కచ్చపచ్చగా దంచుకొని వేసానండి. వేసిన తర్వాత అవి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం వాటిలోకి పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. లైట్గా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా దొండకాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. సో అలా ఫ్రై అయిన తర్వాత మనం వాటిలోకి అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. లైట్గా ఒకసారి మిక్సింగ్ చేసుకొని మాడిపోకుండా, అంటే కడాయి అంటకుండా మనం అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని మనం నెక్స్ట్ వాటిలోకి నేనైతే ధనియా పౌడరు, జీరా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని కొంచెం ఆమ్చూర్ పౌడర్ అయితే యాడ్ చేశాను. ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం మనకి పుల్ల పుల్లగా అనేది తగులుతూ ఉంటుంది. సో అలా అనేసి నేను ఆమ్చూర్ పౌడర్, జీరా పౌడర్, ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత వీటిలోకి నేను మామూలుగా మనం కూరలలో వాడేటటువంటి చిల్లీ కాకుండా నన్ను కొన్ని ఎట్లా అంటే రెడ్ చిల్లీ నేను ఆయిల్లో ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకుంటాం కదండి. నేనైతే ఆ పౌడర్ యాడ్ చేశానండి. ఆ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ rice అనేది కొంచెం టేస్ట్గా ఉంటుందనేసి నేను ఆ పౌడర్ యాడ్ చేసుకున్నాను. సో దొండకాయలు ఫ్రై అయిన తర్వాత మనం దించే ముందు ఆ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ముందుగానే యాడ్ చేసుకుంటే ఏంటంటే కారం అనేది మనకు మాడిపోతుంది, టేస్ట్ ఉండదండి. సో మనం దించే ముందు మాత్రమే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే కొత్తిమీర కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని ఒకసారి అవన్నీ కలిసే విధంగా నేనైతే మిక్స్ చేసుకోవడం జరిగింది. అలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి పోయి టేస్ట్ఫుల్గా ఉంటుంది. సో అలా అనేసి నేను కొంచెం అవి కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు కూడా ఉంచానండి. నెక్స్ట్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను చిల్లీ పౌడర్ చెప్పాను కదండి, రెడ్ చిల్లీని ఆయిల్లో ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఆ పౌడర్ అయితే యాడ్ చేయడం జరిగింది. అందులో కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేశానండి. పెప్పర్ పౌడర్ అంటే ఈ వింటర్ సీజన్లో ఈ పెప్పర్ పౌడర్ కూడా మనకు దగ్గు జలుబు అనేది రాకుండా ఉంటుందనేసి నేను పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేశానండి. సో ఈ విధంగా మనం దొండకాయ fryed rice అనేది తయారు చేసుకోవచ్చండి. నెక్స్ట్ మనం ఫ్రై అయిపోయింది కదండి. నెక్స్ట్ మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి rice ని ఈ ఫ్రైలో మనం యాడ్ చేసుకొని మిక్సింగ్ చేసుకోవాలండి. మిక్సింగ్ చేసుకుంటే మనం కావాల్సినటువంటి దొండకాయ fryed rice అనేది రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తయారు చేయండి. తయారు చేసిన వాళ్ళు ఏమైనా ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you all of you.